ఇక నేటి నుంచి ప్రజల వద్దకే రెవెన్యూ. 20వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు, భూ సమస్యలపై దరఖాస్తుల స్వీకరణ, పరిష్కారం, కలెక్టర్లు మానవీయ కోణంలో సమస్యలు పరిష్కరించాలి. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ప్రజల వద్దకే రెవెన్యూ నినాదంతో భూ సమస్యల పరిష్కారానికి నేటి నుంచి 20వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు నిర్వహించనున్నట్టు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ సదస్సుల్లో సమస్యలపై రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరించి పరిష్కరిస్తామని వెల్లడించారు. కలెక్టర్లు మానవీయ కోణంలో భూ సమస్యలు పరిష్కరించాలని, ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో పర్యటించి సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించాలని కోరారు. సర్వే సెటిల్మెంట్ విభాగాన్ని బలోపేతం చేసేందుకు 2 నెలల్లో 6,000 మంది సర్వేయర్లను నియమించనున్నట్టు తెలిపారంటూ 6,000 మంది సర్వేయర్లు వస్తున్నారు. అయితే ఇక్కడ భూ సమస్యలపైన పరిష్కారం అనేది కలెక్టర్లు చేస్తారు, ఓకే, కానీ అసలు కలెక్టర్లు కూడా చేయలేని చాలా ఉన్నాయి. కలెక్టర్లు కూడా వాటిపైన డిసిషన్ తీసుకోలేక అది కోర్టులకు వెళ్ళే పరిస్థితి ఉన్నది. సో కొన్ని చోట్ల ఎప్పటి నుంచో కలెక్టర్ ఆఫీస్కి తిరిగి ప్రజావాణులకు దరఖాస్తులు పెట్టుకొని తిరిగి తిరిగి ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పరిష్కారం ఇవ్వాలి. పైగా మానవీయ కోణం అంటా ఉన్నారు చూడు, అది మరి ఇవన్నీ తెగుతాయి అసలు. ఇన్ని పంచాయతీలు ఉన్నాయి, ఎవరి భూమి ఎవరికి పడుతుందో, ఎవరి ఏ గుంటలు ఎలా కనబడుతున్నాయో, అసలు ఇక్కడ భూమి అక్కడ, అక్కడ భూమి ఇక్కడ, సర్వే నెంబర్లు కింద మీద, లేకపోతే ఆయన పేర్లు కింద మీద, పట్టదారు పాసు పుస్తకాలన్నీ అటు ఇటు అంత కన్ఫ్యూజన్గా ఉంది. సో వాళ్ళు అప్లికేషన్లు పెట్టుకొని వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పినట్టుగా మానవీయ కోణంలో చేయాలి 100%. ఎందుకంటే భూమితో ఉండే అటాచ్మెంట్ ఎమోషన్ అట్లాంటిది అది. కానీ ఆటి మాటున మళ్ళీ ఇక్కడ కూడా కలెక్టర్ల చేతిలో ఇది ఉంది కాబట్టి, భూములనే మార్చిన కలెక్టర్లను మనం చూసినాం కాబట్టి, గతంలో మొత్తానికి ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ అసలు వాళ్ళే చేస్తారని చెప్పి అన్నప్పుడు మళ్ళీ వాళ్ళ చేతిలో పెడితే మరి ఎట్లా సాధ్యమవుతుంది? దానిపైన ఏమన్నా ఉంటుందా భవిష్యత్తులో మళ్ళీ ఇబ్బందులు తలెత్తకుండా క్లియర్ చేస్తారా అనేది చాలామంది అడుగుతూ ఉన్నారు. సో దానికి తగ్గట్టుగా అది నడవాలని కోరుకుందాం. ఇక ఇంకోటి, సందేహాల నివృత్తికి భూమిత్ర ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చేలా డిజైన్, తెలుగు, హిందీ, ఇంగ్లీష్, ఉర్దూలో ఆన్సర్స్ మొదట ప్రయోగాత్మకంగా అమలు, త్వరలో అధికారికంగా ప్రారంభం అంటూ భూభారతిలో ఏఐ చాట్బాట్ రెడీ, డేటాబేస్తో మాట్లాడే అవకాశం అంటూ భూ సంబంధిత సమస్యలపై సందేహాలను నివృత్తి చేసేలా రాష్ట్ర ప్రభుత్వం ఏఐ చాట్బాట్ను రెడీ చేసింది. భూమిత్ర పేరుతో Bhu Bharati పోర్టల్లో దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. ప్రస్తుతం ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్న ఈ ఏఐ చాట్బాట్ను త్వరలో అధికారికంగా ప్రారంభించనున్నారు. భూమిత్ర ద్వారా భూ సమస్యల పరిష్కారం, అధికారుల సమాచారం, అప్లై చేసుకునే విధానం, అప్లోడ్ చేయాల్సిన డాక్యుమెంట్లు వంటి అనేక అంశాలను తెలుసుకునే వీలుంది. ప్రస్తుతం సేవల్లో తలెత్తే ప్రశ్నలకు మాత్రమే భూమిత్ర ఆన్సర్స్ ఇస్తుంది. ఇంగ్లీష్, తెలుగు, హిందీ, ఉర్దూ భాషల్లో సమాధానాలు వస్తున్నాయి. ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని సీసీఎల్ఏ అధికార వర్గాలు కోరుతున్నాయి. రానున్న రోజుల్లో ఏ ప్రశ్న అడిగినా వెంటనే రిప్లై ఇచ్చేలా వచ్చేలా ఈ ఏఐ చాట్బాట్ని తీర్చిదిద్దుతున్నారు. డేటాబేస్ ఆధారంగా సమాధానాలు ఇచ్చేలా చేస్తున్నారు అంటూ ఇక్కడ నేను మీకు ఎలా సాయం చేయగలను, నీకు ఏదైనా డౌట్ ఉంటే భూమిత్రకు ఒక మెసేజ్ పెడితే నీకు రిప్లై ఇస్తుంది, నో డౌట్.